హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి కదా, సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను మా ఇంట్లో వినాయక పూజ ఎలా జరుపుకుంటున్నానో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో అయితే నేను ఈరోజు చీకటితోనే లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలతోటి అలంకరించుకున్నాను. తర్వాత ఫ్రెష్ అయిపోయి ప్రసాదాలు చేస్తున్నా. దీనికోసం పులిహోర కోసం ఫస్ట్ నేను రైస్ని పెట్టేశాను. తర్వాత చింతపండులో కడిగి శుభ్రం చేసుకొని వేడి నీళ్ళతోటి నానబెట్టుకున్నా. ఆ తర్వాత పాయసం కోసం బియ్యం కూడా నానబెట్టుకున్నాను. తర్వాత ఉండ్రాలు తయారు చేస్తున్న. దీనికోసం కుక్కర్లో పెట్టుకున్న ఒక టూ ప్లేట్స్, దానిలోనే అడుగున పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఉడికించుకుంటున్న. సేమ్ టైం ఒకే టైంలో ఈ ఉండ్రాలు అనేవి మినపప్పు పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోతుందని చెప్పేసి రెండు ఒకేసారి పెట్టేస్తున్నా. అవి పచ్చిశనగపప్పు వచ్చేసి పూర్ణాల కోసం అనమాట. సో తర్వాత ఇది గారెల పిండి గ్రైండ్ చేసుకొని పెట్టేసుకున్నా. నేను ఈరోజు ఇదేమో పూర్ణం పిండి, పూర్ణం ముంచు వేస్తాం కదా, సో ఆ పిండి అది కూడా పట్టేసుకొని పెట్టుకున్నా. ఈరోజు నేను ఐదు ప్రసాదాలు చేస్తున్నా, ఫస్ట్ రోజు కదా అందుకని. ఈ ప్రసాదాలన్నీ నేను మార్నింగ్ ఎయిట్ నుంచి మొదలు పెట్టాను అనమాట. ఒక పక్క నైవేద్యం పరమాన్నం అవుతుంది, ఉడుకుతుంది. ఇంకో పక్క పులిహోర పోపు పెడుతున్నా, తాలింపు పెడుతున్నా. ఈ ఉండ్రాలు కూడా అయిపోయినాయి, చూసారు కదా, తీసేస్తున్నా. దానిలోనే పచ్చిశనగపప్పు పప్పును కూడా వేసుకొని ఉడికించుకున్నా. అయితే ఈ ఉండ్రాళ్ళు ఉడికిపోయాయి చక్కగా, కాకపోతే దానిలో వేసిన అడుగున వేసిన పచ్చిశనగపప్పు అయితే ఇంకా ఉడకలేదు. జస్ట్ ఇంకొక రెండు మూడు నిమిషాలు అదే వాటర్లో మిగిలిన వాటర్లో మూత పెట్టేసి ఉడికించుకుందాం అని చెప్పేసి పెట్టబోతున్నా.
ఉండ్రాళ్ళు కుడుములు అయితే చక్కగా ఉడికిపోయినాయి. అయితే ఈరోజు నేను చేస్తున్న ప్రసాదాలు వచ్చేసి ఉండ్రాళ్ళు, కుడుములు, పూర్ణాలు, గారెలు, పులిహోర, పరమాన్నం ఇవి నేను చేస్తున్నాను అనమాట. అయితే ఈ వినా వినాయక విగ్రహాన్ని పెట్టుకోవడం నేను వినాయకుడిని ఇంట్లో పెట్టుకోవడం నేను ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా నేను మా ఇంట్లో పెట్టుకోలేదు. అయితే ఎందుకో ఈసారి పెట్టుకోవాలనిపించింది, పెట్టుకున్నాం అనమాట. అయితే ఈ పచ్చెనపప్పు కొంచెం ఉడకలేదు, ఇంకొక రెండు మూడు నిమిషాలు ఆ ఉన్న వాటర్లోనే ఉడికితే సరిపోతుంది. సో అది పెట్టేసుకున్న ఈలోపు పులిహోర తాలింపు అయిపోయింది కదా, పులిహోర కలిపేస్తున్నా. ఈ ప్రసాదాలు అవి తొమ్మిది గంటలకు మొదలు పెడితే అయిపోయేసరికి పదకొండు పదకొండున్నర అయిపోయిందనమాట. ఈ ఐదు ప్రసాద ప్రసాదాలు తయారు చేసే టైంకి. ఈ పులిహోర కలపడం కూడా ఎండింగ్కి వచ్చేసింది, అయిపోయింది కలపడం. ఈ ప్రసాదాలు ఏవి కూడా నేను తీపి సరిపోయిందా, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా అని ఏవి కూడా చూడలేదు. ఫస్ట్ ప్రసాదం నైవేద్యంగా పెట్టిన తర్వాత మనం తినేటప్పుడు, ఫలహారం తినేటప్పుడు చూసుకోవచ్చు అని చెప్పేసి నేను అలా చూడలేదన్నమాట. సో ఒక రెండు మూడు నిమిషాలు ఈ పచ్చిశనగపప్పులో వాటర్ వేసి ఉడికించిన తర్వాత అది ఉడికిపోయింది. దానిలోనే వేడిగా ఉన్నప్పుడే బెల్లం కూడా వేసేస్తే కరిగిపోయింది. తర్వాత దాన్ని దానిలోనే కుక్ ఆ ఇడ్లీ పాత్రలోనే పప్పు గుత్తితోటి మెదిపేసాను, నలిగిపోయింది. ఇంకా మనం ప్రత్యేకంగా మిక్సీలో కానీ రోట్లో కానీ రుబ్బుకోని అవసరం లేదు. ఇప్పుడు మనం వీటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని పెట్టుకుందాం. అయితే ఈ ఫెస్టివల్స్ అప్పుడు ప్రసాదాలు చేయాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి, మనం ఫ్రెష్ అవ్వాలి, ఇంకా పూజ సామాన్లు అన్నీ రెడీ చేసుకోవాలి. కాబట్టి మనం ముందు రోజు నుంచి ప్రిపరేషన్ ఉంటే కనుక ఆ పండుగ రోజు హడావిడి లేకుండా కొంచెం ప్రశాంతంగా చేసుకోగలుగుతాం.
లేదు అంటే అప్పటికప్పుడు అంతా హడావిడి అవ్వాలంటే మనకు చాలా టెన్షన్ అయిపోయిద్ది. సో నాకైతే మాత్రం అనుకున్న టైంకి అనుకున్నది జరిగేటట్లు నేను ప్లాన్ చేసుకున్న ముందు రోజు నుంచే. ఇలా ఉండలు చేసేసుకున్న తర్వాత నేను ముందుగా మిక్సీ మిక్సీ చేసుకొని పెట్టుకున్న, గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఆ పిండిలో ముంచేసి వేసేసుకున్న. ఇది ఫస్ట్ వాయి అనమాట పూర్ణాలు. ఈ పూర్ణాల కంటే కూడా ముందు నేను గారెలు వేసేసాను. ఆ వీడియో మీకు చూపించలేదు, లాంగ్ అయిపోతుంది వీడియో అని చెప్పేసి. అవిగోండి గారెలు అయిపోయినాయి. ఇప్పుడు పూర్ణాలు కూడా వేసాను. ప్రసాదాలే కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలో చేశాను, మరీ ఎక్కువ ఎక్కువ చేయకుండా, ఎందుకంటే ఐదు ప్రసాదాలు ఉన్నాయి కాబట్టి ఎక్కువ క్వాంటిటీలో చేస్తే మనకు టైం సరిపోదు. అలాగే మేము ఉండేది ఇంట్లో ఇద్దరమే కాబట్టి కొంచెం కొంచెం ప్రసాదాలు కూడా మేము కూడా తీసుకుంటాం కాబట్టి మాకు తగ్గట్టు కొంచెం కొంచెమే చేశాను ప్రసాదాలే కాబట్టి. పూర్ణాలు మాత్రం వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. పిండి కనుక లోపలిది బయటకు వచ్చిందంటే, ఒకసారి బయటకు వచ్చిందంటే మొత్తం కారిపోయేంతవరకు, లోపలదంతా ఎంటీ అయిపోయేంతవరకు అది కారుతూనే ఉంటుంది. లోపల ఉన్న పచ్చిశనగపప్పు, బెల్లం. సో పూర్ణాలు కూడా అయిపోవడం వేయడం అయిపోయింది. తర్వాత ఫస్ట్ నేను రోజు చేసుకునే నిత్యారాధన చేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు నేను వినాయకుడిని ప్రతిష్ఠించుకొని నేను ఒక ఫోన్లో మొత్తం ఆ ప్రాసెస్ మొత్తం ఫోన్లో పీడిఎఫ్లు ఉంటాయి కదా, అదొక పీడిఎఫ్ తీసుకొని చదువుకుంటూ శ్లోకాలు మంత్ర అవన్నీ చదువుకుంటూ నేను నా సొంతగా అన్నమాట. ఇంట్లో మనం చేసుకునే చేసుకునేటప్పుడు ఒకళ్ళమే చేసుకుంటాం కాబట్టి అలా ఫోన్లో చూసుకుంటూ చదువుకుంటూ చేసుకున్నాను. నాకు వీలైనట్టు నేను చేయగలిగినట్టు నేను చేసుకున్నాను. మరి ఈ వీడియోలో కనుక నా పూజా విధానంలో ఏమన్నా మీకు నచ్చినవి కానీ ఏమన్నా పొరపాట్లు కానీ ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇది అండి నా వినాయక చవితి పూజా విధానం. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే మరిన్ని వ్లాగ్స్ కోసం తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫర్ మోటివేషన్. Thank you అండి. అయితే మీలో ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you to all.
అయితే ఈ పూజ అయిపోయిన తర్వాత మేము ప్రసాదాలు తీసుకున్నాము.